నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్యాంపింగ్ సీజన్, కైమా సీజన్ ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ మున్సిపాలిటీ అధికారులు కొత్త నిబంధనలు, కొత్త రూల్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైనా సరే కానీ కైమాలు మీరు రిజిస్టర్ చేసుకొని పొందిన తర్వాత, లైసెన్స్ పొందిన తర్వాత మీకు నచ్చిన ప్రదేశాలలో మీరు కైమా వేసుకుంటారు. ఉత్తర మరియు దక్షిణ ప్రాంతాలలో 786 కైమాలకు మేము అనుమతినిచ్చామని చెప్పేసి, అలాగే ఎవరైతే లైసెన్స్ పొందిన వ్యక్తి ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆ యొక్క కైమాలో ఉండాలని చెప్పేసి, మీరు బాడుకు కానీ రెంట్కు కానీ ఇస్తే కానీ మీ పైన భారీ జరిమానాలు విధిస్తామని చెప్పి మున్సిపాలిటీ అధికారులు హెచ్చరించారు. నవంబర్ 15వ తేదీ నుంచి మార్చి 15వ తేదీ వరకు ఈ యొక్క క్యాంపింగ్ సీజన్ ఉంటుందని చెప్పేసి, 11 నియమించబడిన ప్రదేశాలలో క్యాంపింగ్ అనుమతులు పొందటానికి మున్సిపాలిటీ యొక్క షరతులకు కట్టుబడి ఉండవలసిన అవసరాన్ని అధికారులు నొక్కి చెప్పారు. ప్రభుత్వ రంగానికి క్యాంపింగ్ అనుమతుల ద్వారా జారీ పేర్కొన్న ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా, వెబ్సైట్ ద్వారా మాత్రమే జరుగుతుందని చెప్పేసి, సహకార సంఘాల కోసం 12 క్యాంపింగ్ సైట్లను అయితే కేటాయించడం జరిగింది. ప్రభుత్వ రంగానికి పర్మిట్ రుసుము 250 దినార్లు మరియు 500 దినార్ల డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది సీజన్ చివరిలో తిరిగి చెల్లించబడుతుందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఎవరైనా సరే కానీ క్యాంపింగ్ చట్టానికి సంబంధించి మున్సిపాలిటీ చట్టాలను ఉల్లంఘిస్తే కానీ అటువంటి వారికి 5,000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి మున్సిపాలిటీ అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎవరికైనా యొక్క కైమా బాడుకు ఇచ్చినా సరే కానీ కువైట్లో కైమాల దగ్గర చెత్తా చెదారం ఎక్కువగా వేసి వెళ్ళిపోతూ ఉంటారు అటువంటి వారు కానీ, అలాగే బగ్గీలు ఏవైతే ఉంటాయో అవి అనుమతులు లేకుండా మనం చూసుకుంటే ఎడారుల్లో చాలా మంది నడుపుతూ ఉంటారు. అటువంటి వాటిపైన కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి, కువైట్లో ఎవరైనా కైమా వేసుకునేవారు మీ యొక్క కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడపాలని చెప్పేసి, చట్టాలను ఉల్లంఘించవద్దని చెప్పేసి అధికారులు కోరుతున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.